గరిసెలో బంగారం. కమలాపురం జమీందారు చేతికి ఎముక లేకుండా దాన ధర్మాలు చేశాడు. ఆయన ముసలివాడయ్యేటప్పటికి సంస్థానం పూర్తిగా క్షీణించిపోయింది. దివాణం సింహద్వారం నుంచి ఉత్తరంగా 3 మైళ్ళ వరకు కాలిబాట ఉన్నది. ఆ బాట చివర కొండల నడుమ ఒక సరోవరం ఉన్నది. మంచం పట్టి మరి కాసేపట్లో కన్ను మూయబోతున్న జమీందారు ఊళ్ళోని పెద్దలను పిలిపించి, మీకొక రహస్యం చెప్పాలి. నాకు బిడ్డలు లేరు గనక మీరే నా బిడ్డలు. దివాణం నుంచి సరోవరానికి వెళ్లే బాట కింద ఎక్కడో మా నాన్నగారు గరిసె నిండా బంగారం పాతిపెట్టారట. నేను కన్ను మూశాక గ్రామస్తులు దాన్ని తవ్వి తీసి సమంగా పంచుకోండి. నా ఆత్మశాంతికి ఏం చెయ్యాలో ఈ పెట్టెలో ఉన్న ఉత్తరం తీసి చూడండి. నిధి దొరికిన తర్వాతనే ఆ పెట్టె తెరవండి అని ప్రాణం విడిచాడు. ఊళ్ళో వాళ్ళంతా కలిసి 3 మైళ్ళ పొడుగున కాలిబాటను 10 అడుగుల లోతు తవ్వారు. ఎక్కడా బంగారపు గరిసె లేదు. పెద్దలు విసిగిపోయి ఉత్తరం తీసి ఇలా చదివారు. నిధి దొరకలేదని నిరాశపడకండి. కాలవను సరోవరంతో కలపండి. మీ భూముల్లో బంగారం పండి మీ గరిసెల్లో బంగారం నిండుతుంది.